ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య ఆధ్వర్యంలో డిసెంబర్ పదమూడవ తేదీన మెగా జాబ్ మేళా జరగనుంది. ఈ జాబ్ మేళాను సంబంధించిన పోస్టర్లను సోమవారం హిందూ ఫార్మసీ కళాశాలలో విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ పాలిట్ బ్యూరో సభ్యుడు టిడి జనార్దన్, బ్రాహ్మణ కార్పొరేషన్ చైర్మన్ బుచ్చిరాం ప్రసాద్, ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘం సమైక్య అధ్యక్షుడు కోనూరు సతీష్ శర్మ, హిందూ ఫార్మసీ కళాశాల సెక్రటరీ జూపూడి రంగరాజు, జనసేన పార్టీ నాయకులు చందు సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు. Tenth, inter, degree, engineering, pharmacy, M B A వంటి కోర్సులు చేసిన వారికి ఉద్యోగాలు కల్పించడం జరుగుతుందని వారు వెల్లడించారు. యాభైకి పైగా కంపెనీలు హాజరై ఉపాధి అవకాశాలు కల్పిస్తారని చెప్పారు. ఈ అవకాశాన్ని నిరుద్యోగ యువత సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసే సందర్భంగా ఈ బ్రోచర్ ఇనాగరేషన్ చేయటం చాలా సంతోషంగా ఉంది. ఈరోజు సమాజంలో ఉపాధి కల్పించటం అనేది చాలా ప్రధానమైనటువంటి కార్యక్రమం. ఈ సంస్థ గురించి వస్తూ వస్తూ తెలుసుకున్న నలభై సంవత్సరాల చరిత్ర ఉన్నటువంటి సంస్థ ఇది. అనేక సేవా కార్యక్రమాలు చేశారు. కరోనా వచ్చినా, కెలామిటీ వచ్చినా ఎప్పుడు ముందుండి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలానే విద్యా సంస్థలు పెట్టారు. ముఖ్యంగా బ్రాహ్మణ సమాజం యొక్క అభ్యున్నతి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటారు. నాకు ఈ సంఘంలో సతీష్ గారు కొంతకాలం క్రితం పరిచయం, నాకు దుర్గా ప్రసాద్ గారు పరిచయం చేశారు. దుర్గా ప్రసాద్ గారు తరచూ నాతో మాట్లాడుతుంటారు. మీరు యజ్ఞనారాయణ గారు అబ్బాయి. ఇంకా యజ్ఞనారాయణ గారు అంటే నేను కా స్కూల్లో కాలేజీలో చదువుకునే రోజులే, అది గుర్తు చేసుకోవటం చాలా ఆనందం. Ferocious leader.
ఇంకా ఈ పోస్టర్ లాంచ్ విషయానికి వస్తే ఇవాళ నుంచి నవంబర్ ఇరవై రెండు దాకా బ్రాహ్మణులందరూ కూడా దీంట్లో ఈ క్యూఆర్ కోడ్ ద్వారా మీకు నమోదు చేసుకోవచ్చు. నవంబర్ ఇరవై రెండు నుంచి డిసెంబర్ పదకొండో తారీఖు దాకా నాన్ బ్రాహ్మిన్స్ కూడా దీంట్లో ఎన్రోల్ చేసుకోవచ్చు. మొత్తం మీద యాభై పైన కంపెనీలు రకరకాల కంపెనీలు ఇందాక చెప్పారు, బ్యాంకింగ్, IT, house keeping, తర్వాత సెక్యూరిటీ సిస్టంలో ఉండేవాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్, సేల్స్లో, అదేవిధంగా మన హాస్పిటాలిటీ, హోటల్స్ అండ్ హాస్పిటల్లో పనిచేసేవాళ్ళకి, ఇవన్నీ కూడా యాభై నుంచి యాభై పైన కంపెనీలే, మినిమం యాభై కంపెనీల నుంచి వంద కంపెనీల దాకా వచ్చి ఈ జాబ్ మేళాలో పాల్గొంటారు డిసెంబర్ పదమూడో తారీఖు. వీళ్ళల్లో ఇవాళే ఉద్యోగం నుంచి బయటకు వచ్చిన వాళ్ళు రావచ్చు, తర్వాత ఎక్స్పీరియన్స్ వాళ్ళు కూడా కావచ్చు. ఎందుకంటే ఎక్కడన్నా పనిచేసి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు కూడా కొత్త ఉద్యోగాల కోసం సెర్చ్ చేసుకోవడానికి.
ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సంఘ సమాఖ్య గడిచిన ఆరు నెలలుగా ఎక్సర్సైజ్ చేసి ఏదైతే ఈ మెగా జాబ్ మేళాని నిర్వహించాలనేటువంటి ఆలోచనకు శ్రీకారం చుట్టామో దానికి ప్రథమంగా అయ్యప్ప శర్మ గారిని కన్వీనర్గా ఎంచుకోవటం, వారు గడిచినటువంటి పది పది పన్నెండు సంవత్సరాలుగా భారీ జాబ్ మేళాలు నిర్వహించేటువంటి పరిస్థితుల్ని ఆయన నిర్వహించిన సందర్భాలను చూసి వారిని దీన్ని కన్వీనర్గా ఎంచుకోవటం జరిగింది. ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి దాదాపుగా మూడు వేలు రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది బ్రాహ్మణ నిరుద్యోగ యువతి యువకులకి ఉపాధి అవకాశాలు కల్పించాలి అనేటువంటి దృఢ సంకల్పంతో మరి భారీ వ్యయమైనప్పటికీ కూడా మా సమాఖ్యకు సంబంధించినటువంటి నాయకులందరూ కూడా దీన్ని ఆర్థిక భారాన్ని మోస్తూ ఈ కార్యక్రమాన్ని హిందూ కాలేజీ ఆఫ్ ఫార్మసీ వారిని అడిగిన వెంటనే కాలేజీ యాజమాన్యం కూడా మరి ఉద్యోగ మేళాకు జాబ్ మేళాకు సంబంధించిన అంశాన్ని.